Hi dear customers, welcome to Venky Properties. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే please subscribe to my channel. మన ఛానల్ని చూస్తున్నారు కానీ లైక్, కమెంట్, షేర్ మాత్రమే చేయడం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు మీ అభిప్రాయం తెలియజేయగలరు. అలా చేయడం వల్ల మరికొన్ని న్యూ అప్డేట్స్ పొందుతారు. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి నారాయణఖేడ్లో ఉందండి. ఈ ప్రాజెక్ట్ ఏరియా వచ్చేసి టోటల్ 250 ఎకర్స్ ప్రాజెక్ట్ అండి. త్రీ ఫేసెస్గా డివైడ్ చేశారు. ఫేజ్ వన్ వచ్చేసి 50 ఎకర్స్, ఫేజ్ టూ వచ్చేసి 100 ఎకర్స్ అండ్ ఫేజ్ త్రీ వచ్చేసి 100 ఎకర్స్ ఉంటుంది. ఇక్కడ మీకు 2 లక్షలకే 303 గజాలు ఇస్తున్నారండి. అంటే మనకు గజం వచ్చేసి 660 రూపాయలకు మాత్రమే. ఇంత ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రైస్ అనేది చాలా అంటే చాలా వర్త్ అండి. మీరు వీడియోలో అబ్జర్వ్ చేసినట్లయితే క్లబ్ హౌస్ వస్తుంది, అలాగే స్విమ్మింగ్ పూల్, చిన్నపిల్లలకు ఆడుకోవడానికి చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసి 30 ఫీట్స్ యాక్సిస్ ఉందండి. లొకేషన్ హైలైట్స్ వచ్చేసి ఈ ప్రాజెక్ట్ వచ్చేసి కేవలం 12 kilometers from Nanded highway, అలాగే నారాయణఖేడ్ నుంచి కేవలం 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి మన ప్రాజెక్ట్ వచ్చేసి. మన ప్రాజెక్ట్ కేవలం 30 కిలోమీటర్ల డిస్టెన్స్లో బీదర్ ఎయిర్పోర్ట్ ఉందండి. ఈ ప్రాజెక్ట్ 24/7 CCTV cameras కూడా అరేంజ్ చేశారు. ఈ ప్రాజెక్ట్కు లక్కీగా ఈఎంఐ ఆప్షన్ కూడా ఉందండి. ఈ ప్రాజెక్ట్ గురించి మీకు ఏమైనా క్వెరీస్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ప్లాట్ మీ సొంతం చేసుకోగలరని ఆశిస్తున్నాను. అండ్ ఇంకా మన దగ్గర open plots, villas, gated community apartments, independent house కూడా ఉన్నాయి.